ఆర్కిటెక్చర్స్ వరల్డ్ వైడ్గా అందరూ చదివేటువంటి ఒక ఆర్కిటెక్చరల్ మ్యాగజైన్లో మాకీ అసోసియేట్స్ అనేటువంటి ఒక పెద్ద ఈ ఆర్కిటెక్చర్ కంపెనీ ఆంధ్రప్రదేశ్ అన్నదాన్ని ఎంత రెడిక్యులస్గా అంటే హాస్యాస్పదం చేస్తూ ఒక రాజధాని కడుతూ ఒక సినిమా డైరెక్టర్తో మాట్లాడి కట్టాలని అన్నారంటే సినిమా అంటే ఇల్యూషన్, అది ఒక భ్రమ కల్పించటం. అటువంటి అటువంటి వాడితో మాట్లాడి ఒక భ్రమ కల్పించాలనా? దీని వెనకాల నాకు అనిపించేది ఏంటంటే జనరల్గా అలా ఇంటర్నేషనల్ కంపెనీ వాడు వచ్చి అలాంటి స్టేట్మెంట్ అలాంటిది ఇవ్వడం, ఈ మాకీ వాడు ఇచ్చినటువంటిది ఇండియాతో వైరం పెట్టుకుంటున్నట్టే. ఆంధ్రప్రదేశ్ మీద ఏమి రాసినా సరే మనం ఇండియాతో వైరం పెట్టుకున్నట్టు కాదురా అని కానీ మాకీ వాడు ఫీల్ అయ్యాడా? ఢిల్లీలో అక్కడ వాళ్ళకు ఉంటాయి లైజాన్ ఆఫీసర్లు, బాబు ఏమీ లేదు నరేంద్ర మోడీకి చంద్రబాబుకి చెడిపోయింది, నువ్వు నా చంద్రబాబుని ఎంత తిడితే అంత మంచిది నీకు, నీ ఇష్టం రాసుకో, నువ్వేమన్నా పర్వాలేదు, నీ మీద ఏం యాక్షన్ ఉండదు, బ్లాక్ లిస్ట్ చేయొద్దండి ఈ పాటికి. ఒక స్టేట్ గవర్నమెంట్ మీద ఇంత హాస్యాస్పదంగా మారతాడా? ఒక ఆర్కిటెక్ట్ వచ్చి సినిమా వాడు సినిమా డైరెక్టర్ని వెళ్ళి అడగమన్నాడు ఎలా కట్టాలో రాజధాని. అది కూడా ఒక కారణమా చంద్రబాబు నాయుడు గారి షవరింగ్కి? ఎందుకు షవర్ అవుతున్నాడు నాకు అర్థం కాల. జగన్ వెళ్ళి ప్రధానమంత్రిని కలిస్తే అది ఇంత పెద్ద ఇష్యూ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. అందరూ కలుస్తారు, కలుస్తారు, వాళ్ళ బాధలు చెప్పుకుంటారు. దీంట్లో ఈయనకి చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఇంత బాధ కలిగిందో అది కూడా ఆయన ప్రజలకు తెలియజేస్తే మంచిది. ఆవేదన పడి కాదు, జనాలను మీతో కలిసి తీసుకెళ్ళండి. జరిగినటువంటి నష్టానికి ఎవరు బాధ్యులు, బెనిఫిట్కి ఎవరు బాధ్యులు అన్నీ కూడా ప్రజలతో పంచుకోండి. సింగపూర్కి ఎందుకు అంత మంచి పేరు వచ్చింది? సింగపూర్లో మాత్రం వాళ్ళు ఏ పని తప్పుడు పని చేయనివ్వరు, బయట అన్ని తప్పుడు పనులు చేస్తారు. నేను ఆల్రెడీ ఒక బుక్లెట్ వేసాను, మీ అందరికీ ఇచ్చాను. అది ఏది
మెసేజ్ వచ్చిందండి.
చిన్న వన్ మినిట్ మెసేజా మెయిలా?
మెసేజ్ ఉమా నుంచి వచ్చిందండి. ఉమా నుంచి వచ్చిందండి.
మనం అదే లెటరు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి రాసిన లెటరు ఏప్రిల్లో కాదండి, మార్చిలో రాసాం. మార్చ్ సెవెంటీన్త్ మార్చ్ సెవెంటీన్త్ నాడు లెటర్ రాసాం. అదే దేశాయ్ గారు కాకినాడలో ఉన్నాడు, ఆయన చూసి టీవీలో తక్కువ మెసేజ్ పంపించాడు, మార్చ్ సెవెంటీన్త్ పంపాం, ఎవరో లైవ్ ఇస్తున్నారు అనమాట. Thank you, ఎవరో లైవ్ ఇస్తున్నారు.
టెక్నాలజీ అలా డెవలప్ అయిపోయింది.
టెక్నాలజీ ఎలా డెవలప్ అయింది, ఇక వాటర్ పోసుకోవటం అంటే.
సార్
ఇంకేమైనా ఉన్నాయండి?
సార్ సార్ ఒకటి, మీరు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత నుంచి చాలాసార్లు మన విభజన చట్టంలో ఉన్నదని అమలు చేయాలని, రాష్ట్రానికి మేలు జరగాలని చెప్తూ వచ్చారు. కానీ కొద్ది రోజుల నుంచి ఏమవుతుందంటే మీరు విభజన చట్టానికి మాట్లాడుతూ ఇక్కడ ఏదో విధంగా జగన్ని కాపాడాలనే ప్రయత్నం కూడా చేస్తున్నారు కనపడుతుంది మీలో. అసలు మీకు జగన్కి మీకు, మీరు వైసీపీలో ఏమైనా జాయిన్ అవుతున్నారా? అది సంబంధం ఏంటి? అది ఒకటి స్పష్టం చేయండి సార్.
అంటే అధికార పక్షం చేసినటువంటి తప్పుల్ని బయటపెడితే అది ప్రతిపక్షానికి ఉపయోగపడుతుంది అన్నది జనరల్. ఇది రేపు జగన్ అధికార పక్షంలోకి వచ్చాడు అనుకోండి, అప్పుడు నేను మాట్లాడింది మీరు ఇలాగే చూపిస్తే అప్పుడు చంద్రబాబుకు ఉపయోగపడుతుంది.
సార్ ఇంకోటి
ప్రత్యక్ష మీ ప్రత్యక్షంగా మీ యొక్క మద్దతు ఇప్పటికైనా చెప్పండి సార్. ఎలాగో జగన్ గారు అటు చెప్పారు కాబట్టి
అంటే నాకు
అలా ఒక మాట అంటే చెప్పండి, నేను ఎలక్షన్ పాలిటిక్స్ నుంచి రిటైర్ అయిపోయానని చెప్పాను కదా. ఎలక్షన్ పాలిటిక్స్లో ఇంట్రెస్ట్ లేని వాడికి పార్టీలో చేరాల్సిన అవసరం ఏంటి?
లేదు, కానీ అంటే ఇది పక్కన
నాకు ఏ ఏ పోస్టు చేసే ఇంట్రెస్ట్ లేదు నాకు.
కానీ అంటే మీరు ప్రెస్ మీట్
అంతర్గతంగా.
కానీ సార్
పెట్టినప్పుడల్లా సామాన్యులు కూడా అనుకుంటున్నారు సార్, అంటే వైఎస్ఆర్సీపీకి మద్దతు సపోర్ట్ చేసే విధంగా ఉంది.
అంటే ఇక్కడి నుంచి విభజన చట్టం గురించి మీరు బాగా మాట్లాడుతున్నారని వాళ్ళందరూ అనుకుంటున్నారు.
ఏమంటే ఇప్పుడు నేను నేను ఇది కూడా ఎప్పుడు దాకా మాట్లాడతానంటే, నేను వేసినటువంటి కోర్టు కేసు లక్కీగా సుప్రీంకోర్టు అడ్మిట్ చేసింది.
అది ఈ మధ్యలోనే
అది అడ్మిట్ చేయకపోతే ఆ రోజే మానేద్దాం. నేను చేసింది తప్ప రైటా అన్నది ముందు నా ఆత్మకు తెలియాలి కదా. నేనన్నా హ్యాపీ ఫీల్ అవ్వాలి కదా, మనం రైటే చేసాంరా అని. ఈవేళ జనమందరూ ఏమంటున్నారంటే, తప్పుదోవ పట్టించావు నువ్వు, రాష్ట్ర విభజన జరగదన్నావు, ఆఖరికి జరిగిపోయింది అంటే అదేంటిది, చంపేస్తారని ఎవడు అనుకుంటాడు, కుస్తీ పడతాం అనుకుంటాం. తలుపులేసి లైట్లు ఆర్పేసి చేసేస్తే దానికి నేనా బాధ్యుణ్ణి?
కానీ ఆ రోజు ఉదయం మనకు అక్కడ అన్నారు మీరు.
ఏ అందుకనే కోర్టులో వేశాను. కోర్టులో వేసింది అసలు అడ్మిటే అవ్వదన్నారు. చాలా పెద్ద పెద్ద ప్లేడర్లు చెప్పారు. మాట్లాడితే రెండు లక్షల రూపాయలు తీసుకునే వాళ్ళు కూడా చెప్పారు, ఇది కోర్టు తీసి అవతల పారేస్తుంది, అది ఏమి అడ్మిట్ అవ్వదు, పార్లమెంట్ హ్యాజ్ ఎవ్రీ రైట్ అంటుంది అని. ఎందుకో నాకు నమ్మకం, ఎందుకంటే ఈ బిల్లు పాస్ అవ్వలే, అది మన కోర్టు అడ్మిట్ చేసింది. కాన్స్టిట్యూషన్ బెంచ్ ఫామ్ చేసి వింటారో నేనే వెళ్ళి పర్సనల్గా ఆర్గ్యుమెంట్ చెప్తాను, లీడర్ని పెట్టుకోను. ఆ దానికోసం నేను వెయిట్ చేస్తున్నాను. ఖచ్చితంగా కోర్టు చెప్తుంది తప్పు చేశారు, ఇంకెప్పుడు ఇలా చేయకండి, ఈ తప్పు చేసింది రైట్ చేయండి, మళ్ళీ ఇద్దరిని కలిపేయండి అని చెప్పదు, కానీ ఇంకెప్పుడు ఇలా చేయకండి, ఇది తప్పు చేశారని చెప్పి తీరుతుంది. నా నమ్మకం అది. ఒకవేళ చెప్పలేదనుకోండి, అప్పుడు మనకు తెలిసింది చాలా తక్కువ అని చెప్పి చంపలేసుకుని కూర్చుంటాం.
సార్ ఇంకొకటి,
దానికోసం నేను కంటిన్యూ మీతోటి కానీ లేకపోతే పొలిటికల్ పార్టీస్తో కానీ సంబంధాలు ఇవి మెయింటైన్ చేయడం. ఆ రోజు మిగతా వాళ్ళు ఎలా తీసుకున్నారు, ఎవడు ఏ పార్టీలో చేరాడు, ఎవడు మళ్ళీ ఎంపీ అయ్యాడు, ఎమ్మెల్యే అయ్యాడు, ఇవన్నీ పక్కన పెట్టండి.
మళ్ళీ మీరు
నా వరకు నేను నా వరకు నేను rajhmundry వాడిని, ఇక్కడ వేరే, ఈ వాటర్ వేరు.
ప్రతిపక్ష నేతగా జగన్ విఫలమయ్యాడంటారా, సఫలమయ్యాడంటారా?
ప్రతిపక్ష నేతగా విఫలమైనటువంటిది నేను ఒక ఇన్సిడెంట్ చెప్పాను కదా. స్పీకర్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు కాన్స్టిట్యూషన్లో ఉంది అది. రాజ్యాంగంలో స్పీకర్ మీద అవిశ్వాస తీర్మానం పెడితే రెండు వారాలు టైం ఇవ్వాలి అని ఉంది. రాజ్యాంగాన్ని ఇక్కడ ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఓవర్కమ్ చేయలేరు. రెండు వారాలు టైం ఇచ్చి తీరాలి. ఆయన రెండు వారాలు టైం ఇవ్వకుండా అక్కడికక్కడే యనమల రామకృష్ణ గారు లేచి రెండు వారాలు టైం ఇవ్వక్కర్లేదు, ఈవేళ పెట్టేయండి, ఆ రెండు వారాల టైము అన్నటువంటి క్లాజుని ఈ అసెంబ్లీ పక్కన పెడుతోంది అని ఒక తీర్మానం పెట్టాడు. ఆ తీర్మానానికి మెజార్టీ సభ్యులు ఓకే అన్నారు, అప్పటికప్పుడు పెట్టేశారు. ఇక్కడ రెండు సబ్జెక్టులు ఏంటంటే, కాన్స్టిట్యూషన్లో రాసిన దాన్ని అసెంబ్లీ తీర్మానం అధిగమించలేదు, రాజ్యాంగాన్ని అధిగమించలేదు. కానీ అధిగమించినా అక్కడ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఓటింగ్లో పాల్గొన్నారు. రెండవది, శాసనసభలో సభ్యుడు కానటువంటి యనమల రామకృష్ణుడు గారు లేచి ఆయన పెట్టాడు ఈ ప్రతిపాదన, ఏమని ఇది రద్దు చేస్తూ ఓ తీర్మానం పెడుతున్నాం, దీన్ని ఓటింగ్కి పెట్టండి అని. అసలు ఆయనకి ఆ సభలో తీర్మానం పెట్టేటువంటి రైటే లేదు, ఎందుకంటే ఆయన అందులో సభ్యుడు కాదు, ఆయన శాసన మండలి సభ్యుడు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీకి తెలియక కాదు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చదివాడు. రెండు వారాలు ఎందుకు ఇవ్వాలి, కౌలన్ షక్దరు అన్నీ చదివాడు. రాజ్యాంగాన్ని అధిగమించలేదు ఈ శాసనసభ అని తెలుసున్నప్పుడు ఆ వేళ ఓటింగ్లో పాల్గొనటమే తప్పు. ఇది నేషనల్ సబ్జెక్ట్. ఇది ఒక రాష్ట్ర శాసనసభ కాన్స్టిట్యూషన్ తీసి పక్కన పారేస్తే దానిని అటాక్ చేసి చేయవలసినంత ఎక్స్పోజర్ చేయలేకపోవటం రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఒక ప్రతిపక్ష నాయకుడిగా అతి పెద్ద వైఫల్యం అని చెప్పి నేను ఇప్పటికీ చెప్తున్నాను. ఇదే నేను ఆ రోజు చెప్పింది, వైఫల్యం చెందాడు అన్నది. మిగతా పబ్లిక్లో తీసుకెళ్తున్నాడు, జనంలో తిరుగుతున్నాడు, వాటి మీద నేను ఎప్పుడు మాట్లాడాల. ఒక రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి విషయాన్ని ఒక శాసనసభ తీసి పక్కనెడుతుంటే ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి నేషనల్ లెవెల్లో ఎక్స్పోజ్ చేయవలసింది ఏదైతే ఉందో అది చేయటంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి అతని పార్టీ విఫలమయ్యారు.
జగన్ రేపు బీజేపీతో అలయన్స్ పెట్టుకుంటే కనుక అది ఆయన కరెక్ట్ డెసిషన్ అవుతుందా లేదంటే రాంగ్ డెసిషన్ అవుతుందా?
ఇప్పుడు నేను బీజేపీకి పూర్తి వ్యతిరేకిని. నీకు తెలుసో తెలీదో, నేను నా పదహారో ఏట వరకు ఆర్ఎస్ఎస్కి వెళ్ళాను, ఒక క్యాంప్కి వెళ్ళాను. rajhmundry గురూజీ గోల్వాల్కర్ వస్తే సుబ్రహ్మణ్య మైదానంలో మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో కాకి నిక్కరో తెల్ల చొక్కా వేసి కూర్చున్న వంద మంది కుర్రాళ్ళలో నేను ఒకడిని. నాకు నెమ్మదిగా జ్ఞానం తెలుస్తుంటే నాకెందుకో ఆ బీజేపీ యొక్క సూత్రాలతో కానీ బీజేపీ యొక్క మౌలికమైనటువంటి దాంతో నాకు ఇష్టం పడలే. నేను బీజేపీకి వ్యతిరేకమే నేను ఎప్పుడు. బీ అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి సంకీర్ణ పరిస్థితుల్లో ఎవడో కూడా పూర్తి పూర్తి మెజార్టీతో వచ్చే పరిస్థితి లేనప్పుడు కమ్యూనిస్టులు కాంగ్రెస్ కలిసినట్టే ఎవరు ఎవరితో కలుస్తున్నారో అంశాల వారీగా కలవటంలో ఏం మాట్లాడుకుంటారన్నది వాళ్ళ ఇష్టం. నేనైతే వ్యక్తిగతంగా బీజేపీ అనేటువంటి మౌలికమైన సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో, ఈవేళ మాతో పాటు పదేళ్ళు ఎంపీ చేశాడు యోగి ఆదిత్యనాథ్, అతను ఏంటో నాకు తెలుసు.
అతను యూపీ సీఎం అయ్యాడు. వ్యక్తిగతంగా చాలా మంచివాడు యోగి, కానీ అతని ఐడియాలజీ టోటల్గా డిఫరెంట్. నాకు ఇష్టం ఉంటుంది అది.